హలో ఎవ్రీవన్, అందరైతే లైవ్లో అడుగుతున్నారు అక్క live ఎలా పెట్టాలి అని అయితే చాలామంది అడిగారు. సో లైవ్లో అయితే మనం ప్రతి ఒక్కరికి చెప్పలేం కాబట్టి సో మీ ఛానల్లో ఏమైనా వీడియో తీసారా అని అయితే చాలామంది అడిగారు అన్నమాట. సో వాళ్ళకు కొత్తగా YouTube స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా చాలామందికి live ఎలా పెట్టాలో కూడా తెలియదు. సో మనం live పెట్టాలంటే కనీసము ఫిఫ్టీ మెంబర్స్ అయితే ఎబో ఉండాలి live పెట్టడానికి. సో ఇప్పుడైతే మనం live ఎలా పెట్టాలనేది అయితే సో చూసేద్దాం. ముందుగా అయితే మన ఛానల్ subscribe చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం. సో యూట్యూబ్ యూట్యూబ్లోకి వెళ్ళాలి ఫస్ట్. సో ఇక్కడ మన పిక్ కనిపిస్తుంది కదా, ఇది మన ఛానల్ అన్నమాట. సో ఛానల్ని ఛానల్కి వెళ్ళకూడదు. ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి, హోమ్ అని, share it, plus, subscribes you అని ఉంది. సో ఇక్కడైతే ఏం మనం టచ్ చేయకూడదు. సో మిడిల్లో ప్లస్ బటన్ ఉంది కదా, సో ప్లస్ బటన్ క్లిక్ చేయాలి. చేయంగానే ఆల్రెడీ ఇంతకు ముందు అయితే నేను live పెట్టాను, సో అట్లనే ఆపేసాను. ఇక్కడ వీడియో, షార్ట్, లైవ్, పోస్ట్ అనేది, వీడియో అంటే మనం లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాం కదా, సో దానికి సంబంధించింది. షార్ట్ అంటే మీకైతే తెలుసు, షార్ట్ వీడియో మనం అప్లోడ్ చేస్తాం కదా, సో అదన్నమాట. ఇక్కడ లైవ్, ఇక్కడ పోస్ట్, పోస్ట్ అంటే మన ఫొటోస్ ఉంటాయి కదా, సో అవి క్రియేట్ చేయడం అన్నమాట. సో ఇది లైవ్. సో లైవ్లో చూడండి, సో లైవ్ పైన క్లిక్ చేయాలి. నేను ఆల్రెడీ క్లిక్ చేసి ఉన్నాను కాబట్టి ఇక్కడ నెక్స్ట్, ఇక్కడ నెక్స్ట్ అండ్ పెన్సిల్ బటన్ ఉంది కదా, సో నెక్స్ట్ అనేది క్లిక్ చేయొద్దు, ప్లస్ బటన్ క్లిక్ చేయాలి. చేసిన వెంటనే ఇక్కడ టైటిల్ నాది ఏముంది, M B B M channel is live అని ఉంది. ఇక్కడ ఏం చేయాలంటే మనం మీరు మార్నింగ్ live పెడుతున్నారా, ఆఫ్టర్నూన్ live పెడుతున్నారా, సో ఈవినింగ్ live పెడుతున్నారా అనేది అయితే ఇక్కడ పెట్టాలి. సో మీ ఇష్టం, మీరు ఏం రాయాలనుకుంటున్నారో సో రాయొచ్చు. అండ్ ఇక్కడ ఇక్కడ యాడ్ డిక్ డిస్క్రిప్షన్ అని ఉంది కదా, సో దాన్ని అయితే క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కూడా సేమ్ మీరు టైటిల్ ఏమైతే రాస్తారో సో ఇక్కడ కూడా అదే రాయాలన్నమాట. సో వేరేదైతే ఏం రాయకూడదు, సం సంబంధం లేనిదైతే రాయొద్దు ఏది. సో తర్వాత దీని నెక్స్ట్ అనేది, సో నేనైతే ఇక్కడ ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను కాబట్టి నేను పబ్లిక్లో పబ్లిక్లో ఉంది కదా, సో దాన్ని ఆన్ లిస్టులో పెట్టేస్తున్నాను. పబ్ పబ్లిక్లో పెట్టేసేయండి, ఎందుకంటే నేను ఇప్పుడు వీడియో అంటే live పెట్టట్లేదు కదా, మీకు జస్ట్ చూపిస్తున్నాను. సో ఇక్కడ నెక్స్ట్ బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ ఏముంది, yes it is made for kids అని ఉంది. ఆ సెకండ్ ఏంది, no it is not made for kids అని ఉంది. సో మనము సెకండ్ బటన్ అయితే క్లిక్ చేయాలి. ఇట్లా క్లిక్ చేసేయాలి. చేసిన తర్వాత ఇక్కడ గో లైవ్ అని ఉంది కదా, సో గో లైవ్లో వెళ్ళిపోవాలి. చూసారా, ఇక్కడైతే మన live అనేది స్టార్ట్ అయిపోతుంది.
సో live అనేది ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది కదా. అండ్ ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక బటన్ ఉంది చూడండి, మన రైట్ రైట్ కాదు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఒక బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. చేస్తే ఇక్కడ చాటు, ఫిల్టరు, కమ్యూనిటీ అని ఇవన్నీ ఉన్నాయి. ఇది అనేది మనము టాప్ మెసేజ్, ఆల్ మెసేజ్ అనేది మనం ఎప్పుడు ఆల్ మెసేజ్లో వెళ్ళిపోవాలి. ఇంకొకటి ఇక్కడ కమ్యూనిటీ అని ఉంది కదా, ఇది మనకు ఎవరికైనా బ్లూ ఇవ్వాలనుకుంటున్నామా అనేది అయితే ఎవరికైనా బ్లూ కావాలంటే బ్లూ ఇవ్వాలి, ఇది అన్న ప్రాసెస్. సో ఇంతే. అండ్ నేనైతే ఇప్పుడు లైవ్ ఎండ్ చేస్తున్నాను చూడండి, ఇలా అయితే వస్తుంది. ఇక్కడ మా views, pack considerations, new subscribers, views, total likes, total chats అని అయితే ఇలా ఉంది కదా. ఇక్కడ వ్యూస్ ఎంతమంది చూసారు ఏంటిది అనేది ఇది. అండ్ ఇక్కడ టోటల్ చార్ట్స్ అనేది అయితే మన మన లైవ్లో ఎంతమంది మనతో చార్జ్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో న్యూ సబ్స్క్రైబర్స్ అని ఉంది కదా, మనకి ఎవరైనా సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారా, మనం మనం చేసే అంటే మన వీడియో వల్ల మన అంటే ఛానల్స్కి ఎవరైనా subscribe చేశారా లేదా మనం లైవ్ పెట్టిన టైంలో అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో టోటల్ లైక్స్ ఉంది కదా, మన లైవ్ చేసినప్పుడు మనకు లైవ్ని చూసి వాళ్ళకు నచ్చితే లైక్ చేస్తారు కదా, అది కనిపిస్తుంది. ఈ మిగతా అయితే మనకు అవసరం లేదు. సో ఇవన్నీ చూసుకొని ఇక్కడ డన్ బటన్ క్లిక్ చేయాలి. డన్ క్లిక్ చేస్తే ఓకే, ఇది మనకు వ్యూస్ అనేది యాడ్ అయిపోతుంది. మీరు డన్ బటన్ గిట్ట క్లిక్ చేయకపోతే మాత్రం అది యాడ్ అవ్వదు. సో ఇంతే సింపుల్గా. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో సింపుల్గా అయితే ఇలా మనమైతే లైవ్ పెట్టొచ్చు అన్నమాట. సో మీకు ఈ వీడియో ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Like, share, subscribe. Thank you so much all.